నమస్తే. మనం భగవద్గీత గురించి చాలా నెలల నుంచి మాట్లాడుకుంటున్నాము. ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ అంటే ఈరోజు కంప్లీట్ అయితే అవుతుంది, లేకపోతే ఒక 1 or 2 డేస్లో ఈ భగవద్గీత కంప్లీట్ అయిపోతుంది. ఏంటి చెప్తున్నాడు? ఫస్ట్ ఫస్ట్ భగవద్గీత మొదలుపెట్టేటప్పుడు భగవాన్ అర్జునుడికి బోధించడం మొదలు పెడతాడు. ఏంటి యుద్ధభూమి అనమాట, అవి ఉంటాయి. ఇవన్నీ చూస్తూ అక్కడ సంజయుడు అనేవాడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉంటాడు. అంటే ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవు కదా, ఇదిగో ఇట్లా అర్జునుడు ఉన్నాడు, అర్జునుడికి భగవాన్ చెప్తున్నాడు, యుద్ధంలో ఆ గుర్రాలు ఉన్నాయి, ఆ ఏనుగులు ఉన్నాయి, అవన్నీ మొదలు పెడతారు. అవన్నీ పెద్ద మనకు ముఖ్యమైన విషయాలేం కాదు. కాకపోతే ఏంటి ఇక్కడ అర్జునుడు యుద్ధభూమిలోకి వెళ్ళడంతో అర్జునుడికి వెంటనే ఇదంతా శాశ్వతం కాదు కదా, ఈ శాశ్వతం కాని దానికి యుద్ధం చేసి మళ్ళీ నేను వీళ్ళందరినీ చంపాల్సిన అవసరం ఉందా అనేటువంటి ఒక మమకారం వచ్చింది. మళ్ళీ ఎందుకు వచ్చింది ఆ మమకారం? అర్జునుడి పేరు విజయుడు అని అర్థం. ఆయనకు ఒక అహంకారం ఉంది, నేను ఎవరినైనా చంపగలిగిన శక్తి నాకుంది అని. అంటే అర్థం ఏంటి? నేను గెలిచేస్తాను, వీళ్ళందరూ చచ్చిపోతాడు అనేటువంటి ఒక అహంకారం, నా వాళ్ళు పోతారు కదా అనేటువంటి మమకారంలో కన్ఫ్యూజన్లో పడిపోతాడు. అర్జునుడే కాదు, మన జీవన విధానంలో మనం చేస్తున్న పని కూడా కన్ఫ్యూజనే. పెద్దవాళ్ళు చెప్పింది కరెక్టా కాదా, ఏదో శాస్త్రాలు చెప్పింది కరెక్టా కాదా, లేదంటే మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నది కరెక్ట్ కాదా అనేటువంటి విషయంగా కన్ఫ్యూజను. మనిషికి దుఃఖం వల్ల ఎప్పుడు క్లారిటీ ఉన్న చోట దుఃఖమే లేదు, అంతే కదా. అందుకనే చెప్తాడు, ఒకటి జ్ఞానం, రెండు అజ్ఞానం అంటాడు. పూర్తి జ్ఞానం ఉంది, వాడికి ఏ దుఃఖం లేదు, ఇదంతా భౌతికం కదా, వెళ్ళిపోయేది కదా, ఉన్ననాళ్ళు ఉంటాం పోయినన్నాళ్ళు పోతాం, ఉన్నప్పుడు ఏదో మన ద్వారా జరిగిపోతుంది కదా అనేటువంటి స్థితిలో ఉంటే జ్ఞానం. అజ్ఞానం ఏంటి? ఉంటామో తెలియదు, పోతామో తెలియదు, ఎప్పుడేం వచ్చిందో తెలియదు, ఎప్పుడేం వస్తుందో తెలియదు, టెన్షన్ టెన్షన్ కన్ఫ్యూషన్ ఉంటుంది. ఇప్పుడు అర్జునుడు పడ్డ ఆ కన్ఫ్యూషన్ కూడా అదే. కాకపోతే సిచ్యువేషన్స్ పరిస్థితులు మారాయి. అప్పుడు యుద్ధభూమి కన్ఫ్యూజన్ అయితే ఇప్పుడు మనకి ప్రపంచంలో ఉన్నటువంటి ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్ అంతా మనకి ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజను. ఈ కన్ఫ్యూజన్లో నుంచి బయటపడాలంటే మన దగ్గర ఉన్నటువంటిది ఒకే ఒకటి ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఎలా పెంపొందించుకొని ఈ కన్ఫ్యూజన్లో నుంచి ఎలా బయటపడాలనేటువంటి విషయాన్ని మనకి భగవద్గీత అర్జునుడిని ఆధారంగా తీసుకొని, అర్జునుడు అంటే ఎవరు? జీవత్వం ఉన్నటువంటి, జీవభావం ఉన్నటువంటి ఒక మనిషి. భగవాన్ ఎవరు? నేను జీవభావం కాదు, నేనే భగవతత్వం అనేటువంటి ఒక తత్వం. ఆ తత్వం ఈ తత్వానికి ఏం బోధిస్తుంది? నువ్వు కూడా జీవుడు కాదయ్యా, జీవభావంతో ఇబ్బంది పడుతున్నావు, నువ్వు కూడా జీవభావం దాటావంటే నాలాగనే నీకు కూడా ఫుల్ ఖుషు, నీకు అన్నీ తెలిసిపోతాయి, నువ్వు హాయిగా ఉంటావు అనేటువంటి విషయాన్ని చెప్తాడు. ఎట్లా ఈ జీవభావం పోగొట్టుకోవాలంటే నీకు ఇచ్చినటువంటి పనిని నిష్కామ కర్మగా చెయ్యి, ఫలితం ఆశించవాకు. రెండు, నీ దగ్గర భక్తిని పెట్టుకో, ఒకే ఒక భగవతత్వం ఉంది, అది నా దగ్గరే ఉంది అనేటువంటి విషయం అనన్య భక్తితో ఉండు. మూడు ఏంటి, నీ ఇంద్రియాలన్నీ బయట తిరుగుతున్నాయి, వాటిని కొంచెం రెగ్యులేట్ చేసి వాటిని లోపలికి తీసుకొని వస్తే అప్పుడు నీకు జ్ఞానం అనేటువంటి విషయం నీకు అవగాహన అవుతుంది అని భగవద్గీతలో ముందు జ్ఞానం చెప్పాల, ముందు కర్మ చెప్పాడు, తర్వాత భక్తి చెప్పాడు, తర్వాత యోగం చెప్పాడు, లాస్ట్లో జ్ఞానం చెప్పాడు. ఏంటి జ్ఞానం? నిరాకారమైనటువంటి ఒకే ఒక శక్తి నుంచి వ్యక్తమైందంతా ప్రకృతి. ఒకటి సత్యం, 99 మారుతున్నవి. మారుతున్నవి అంటే ఉండవు కదా, అందుకని అది ఇల్యూజను, వస్తాయి ఉంటాయి వెళ్ళిపోతాయి. అందుకని మారుతున్నటువంటి వాటి గురించి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది? మారకుండా ఉన్నటువంటి ఒక శక్తి నీ దగ్గరే ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించావు అంటే నీకు దుఃఖం పోతుంది అని ఫస్ట్ చాప్టర్ వచ్చేంటి. ఏంటి మరి ఈ క్షేత్రం ఎట్లా తయారైంది? ఇదేమి లేదయ్యా, భగవతత్వంలో నుంచి వ్యక్తమైనటువంటి ప్రకృతిలో ఐదు ఉన్నాయి, పంచభూతాలు అన్నారు. నీకు కనపడేవి పదార్థం ఏంటి? భూమి, నీళ్లు, నేల, అగ్ని, వాయువు, అవన్నీ ఎలిమెంట్స్. వాటిలో మళ్ళీ ఇండైరెక్ట్గా శక్తి ఉంది, ఆ శక్తినే దైవత్వం అన్నారు. భూమిలో మొక్కలు ఇచ్చే శక్తి ఉంది, నీళ్లు వ్యాపించే శక్తి ఉంది, అగ్నిలో నేను దహించుకునే శక్తి ఉంది. తర్వాత ఆ వాయువులో నీకు నువ్వు స్పర్శ తీసుకొని మొత్తం ప్రాణాలన్నీ ఉండే అవకాశం వాయువులో ఉంది. తర్వాత ఆకాశం ఖాళీ కాబట్టి అందులో నుంచి అన్నీ వచ్చాయి కాబట్టి శబ్దశక్తి ఉంది. శబ్దం అంటే మళ్ళీ అనని చెప్పి చెప్పుతూ ఇవన్నీ ఈ ఐదు లక్షణాలు ఈ పంచభూతాలకు అనుగుణంగానే నీ దగ్గర ఉన్నటువంటి శరీరం, పంచకోశాలు, ఆహారం తీసుకుంటావు, శరీరం ఉంది కాబట్టి అన్నమయ కోసం, ప్రాణం ఉంది కాబట్టి ఊపిరి పీల్చుకున్నావు కాబట్టి ప్రాణం ఉంది, నీటి తత్వం. ఆ తర్వాత మనస్సు అగ్నితత్వం, అది ఎప్పుడు ఒక క్షణం కూర్చోదు, పైకి కిందకి అంత ఫైర్గా ఉంటుంది. తర్వాత హృదయతత్వం ఉంది నీ దగ్గర, స్పర్శ వాయుతత్వం, ఆ తర్వాత దాని అనాహత చక్రం ఉన్నాడు. తర్వాత ఐదు వచ్చి విశుద్ధి చక్రం అంటే ఏంటి? ఆకాశతత్వం అంత స్థితికి నువ్వు వెళ్ళిపోయినావు అంటే ఇవన్నీ వదిలేసి నువ్వు ఆనంద స్థితిలో ఉంటావు అని దాన్ని ఆనందమయ కోసం అన్నట్టు చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి? మన ఋషులకు అందింది పంచభూతాలు. ఈ పంచభూతాలు ఉన్నాయని ఎవరికి తెలిసింది? మన మనసుకే తెలిసింది. ఇదా అదా అనేటువంటి వివేకం ఎవరికి వస్తుంది? బుద్ధికి వస్తుంది. దేని ద్వారా చేస్తున్నాము? శరీరం ద్వారా చేస్తున్నాం. అంటే ఏంటి? మన మహానుభావులు, మన ఋషులు మన దగ్గర ఆ 24 తత్వాలు 23 తత్వాలు ఉన్నాయి. దాంతోపాటు నీ దగ్గర ఒక జీవ చైతన్యం కూడా ఉంది. అందుకని దీన్ని ఉపయోగించి నువ్వు నాది నాది అని శరీరం మీద పెట్టుకుని కూర్చున్నావంటే అది ప్రకృతి ఉండదు. దానికంత నువ్వు ఘర్షణ పడకుండా భగవతత్వ స్థితి నేను అనేటువంటి జ్ఞాన స్థితిలో ఉండి నువ్వు చేసుకుంటూ పో. నిన్ను అలా చేసుకోకుండా ఆపుతున్నది ఏంటి? నీ స్వభావం, నీ కోరికలు, నీ జ్ఞాపకాలు. వాటిని నువ్వు కనుక వదిలించుకున్నావు అంటే పురుషోత్తమ ప్రాప్తి అంటే ఆ భగవతత్వ స్థితి నీకు అర్థమవుతుంది. కాకపోతే దానికి నువ్వు శ్రద్ధ పెంచుకొని ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము? మోక్ష సన్యాస యోగంలో చదువుతున్నాడు. సన్యాసం అంటే ఏంటి? త్యాగం చేయటం అంటే ఏంటి? అన్లెస్ అండ్ అంటిల్ నీ తమోగుణం, సత్వగుణం, రజోగుణం ఈ మూడు తత్వాలకు సంబంధించినటువంటి భావాలు కనుక నువ్వు త్యాగం చేయండి నువ్వు ఆ స్థితికి రావు అంటాడు. తమోగుణం అంటే ఏంటి? శరీరం. రజోగుణం అంటే ప్రాణం, మనసు అంటే ఆలోచన, సత్వగుణం అంటే మన ఆలోచనలు. ఈ మూడు దాటినటువంటి నిరాకారమైనటువంటి శక్తే భగవతత్వం అని ఇప్పుడు మనం మోక్ష సన్యాస యోగంలో మాట్లాడుకుంటున్నాం. మరి త్యాగం చేయాలంటే నేను పని కూడా చేయకూడదా అని అడుగుతాడు. పని గురించి కాదయ్యా, పని చెయ్యి, కానీ పనికి వస్తున్నటువంటి ఫలాన్ని త్యాగం చెయ్యి. ఇంకా అల్టిమేట్ ఏంది? నీ మనసు, బుద్ధి, అహంకారం అంతా కూడా తీసుకొచ్చి నా మీద పెట్టు, అంతకు తప్ప నీకు మార్గం లేదు. ఎప్పుడైతే ఇవన్నీ నా మీద పెడతావో అప్పుడు నువ్వు విషయాన్ని గ్రహిస్తావు అని చెప్పుతూ నిన్నేం చెప్పున్నాడు? నిన్న చదివిన వాటిలో రెండిట్లో ఆ తర్వాత ఏంటి, నమ్మకం లేని వాళ్ళకి, భక్తి లేని వాళ్ళకి, నెగటివ్గా ఆలోచించే వాళ్ళకి చెప్పవాకు, పాజిటివ్గా అర్థం చేసుకోకపోగా నెగటివ్గా అర్థం చేసుకుంటారు.
ఆ తర్వాత ఎవరైతే నా మీద భక్తితోటి ఈ విషయాన్ని ప్రజలందరికీ కనుక వాళ్ళ హృదయాలకు అంటుకునేట్టుగా చెప్పగలుగుతారో అంతకంటే గొప్ప యజ్ఞం ఇంకేమీ లేదు, అది జ్ఞానయజ్ఞం. అంటే ఏంటి, నువ్వు భౌతికంగా చేసిన ఆస్తులు రాసిచ్చిన వీటన్నిటికంటే కూడా భగవతత్వాన్ని నువ్వు ముందు గట్టిగా నమ్మితేనే కదా చదువుకుంటావు, వింటావు, అర్థం చేసుకుంటావు. ఎప్పుడైతే నువ్వు చదివి నమ్మి అర్థం చేసుకున్నావో దాన్ని నా భక్తుల యొక్క హృదయాల్లో కనుక నువ్వు పంపించగలిగావంటే నువ్వే అత్యుత్తమోడివి, నీకు నాకు భేదం లేదు అని నిన్న మనం 69 వరకు చదువుకున్నాం. ఈరోజు 70 ఏంటి, ధర్మయుక్తమైనటువంటి మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమును పఠించువాడు జ్ఞానయజ్ఞం ద్వారా నన్ను పూజించువాడని నా అభిప్రాయం. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈ భగవద్గీత జరిగింది ఎవరెవరికి మధ్య జరిగింది, మనకు భగవానుడికి అర్జునుడికి జరిగింది. భగవానుడు అంటే ఆ వ్యాపించినటువంటి నిరాకారతత్వం అయినటువంటి ఒక వండర్ఫుల్ శక్తి లాంటి తత్వానికి, తర్వాత ఏంది, నేను తక్కువ, నేను జీవుణ్ణి అనేటువంటి జీవభావం ఉన్నటువంటి వాళ్ళకి మధ్యలో జరిగినటువంటి సంభాషణ. ఈ జీవత్వ భావంలో ఉన్నవాడికి ఫస్ట్ ఉండేటువంటి లోపం ఏంది, డౌట్. ఎప్పుడు చూసినా డౌట్ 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 అంటే అనుమానం అనుమానం అనుమానం. ఈ అనుమానాలన్నీ భగవాన్ అడిగి తీర్చుకున్నాడు. ఏందనుమానం, నా వాళ్ళు పోతారు కదా, నా పరిస్థితి ఏంది అంటాడు. నువ్వు పోయేది లేదయ్యా, నువ్వేం చేసేది లేదు, అన్నీ ఇవన్నీ జరిగిపోయినాయి, కాకపోతే నువ్వు వెళ్ళి మధ్యలో నిలబడతావు, ఇక్కడ నీ వాళ్ళు నా వాళ్ళు అని భౌతికంగా ప్రకృతి పరంగా ఏమీ లేదని ఒక డౌట్ చెప్తాడు. అంటే ఏంటి, ఈ ఈ ఈ డౌట్స్ అన్నీ కూడా అర్జునుడికి వచ్చినటువంటి డౌట్స్ అన్నీ కూడా భగవాన్ తీరుస్తాడు. అర్జునుడు ఇంకేం అడుగుతాడు, మరి దేవుడు దేవుడు అంటున్నారు కదా, అసలు నాకు ఆ దైవత్వం అనేది చూపించు అంటాడు. నేను చూపిస్తాను కానీ నీ మామూలు కళ్ళతోటి నువ్వు చూడలేవు, నీ లోపల ఉన్నటువంటి అంతర్గత శక్తి ఉంటే తప్ప నువ్వు భగవతత్వాన్ని అర్థం చేసుకోలేవు అని చెప్తాడు. అంటే అర్థం ఏంటి, మనం కంటితో కానీ చెవులతో కానీ మన దగ్గర ఉన్నటువంటి సెన్సేంద్రియాలతోటి మనం భగవతత్వాన్ని గ్రహించలేము. కాకపోతే ఏంటి, ఆ తత్వం ఉందనేటువంటి విషయం మన అనుభవంలో మనం గ్రహించవచ్చు. ఎప్పుడు గ్రహిస్తావు, నా దగ్గర ఉన్నటువంటి స్వభావం సత్వతమ రజోగుణాలు, నా కోరికలు, నా ఘర్షణ అవన్నీ ఉన్నప్పుడు అసలు నాకు ఏ ఆలోచన వస్తుందో అని కూడా గ్రహించి దాన్ని అర్థం చేసుకొని అది మంచి ఆలోచన పిచ్చి ఆలోచన అని ఇచ్చేటువంటి డిస్క్రిమినేషన్ కూడా ఉండడం చాలా తక్కువ. ఎందుకు ఉండదు, మనసు ఎప్పుడు కుదురుగా కూర్చోదు. ఎప్పుడైతే మనసు కుదురుగా కూర్చోదో ఇంకా భయానికి మనం ఏం చేస్తాం, ఆ మనసుని ఇంకా దాన్ని మర్చిపోవటానికి అటు ఇటు అనవసర విషయాలు తిప్పుతూ ఉంటాం. ఎక్కడికి పోయినా ఏం పోయినా తాత్కాలికమే తప్ప మళ్ళీ మనసుకు ఫుల్ శాంతి రాదు, సంతోషం రాదు అనేటువంటి అవగాహన 100% రావడం కొంచెం కష్టం. అలా వచ్చిన తర్వాత మన మనసు అనేది నా దగ్గర ఉన్నటువంటి పరికరం, దీన్ని ఎలా ట్యూన్ చేయాలో నాకు అర్థం అవుతుంది, నేను ఎక్కడికి పోవక్కర్లేదు, నాకేమీ అవసరం లేదు అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. అప్పటిదాకా ఈ మనసు తిప్పుతూనే ఉంటుంది, ప్రాణం తిరుగుతుంది, దాంతోపాటు శరీరం తిరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఎవరైతే నాకు అర్జునుడికి జరిగినటువంటి సంభాషణని అర్థం చేసుకుంటాడో, అటు అర్థం చేసుకొని ఈ భగవద్గీతను ఎవరైతే పఠిస్తారో వాళ్ళేంటి, జ్ఞానయజ్ఞం చేస్తున్న వాళ్ళు లెక్క. అంటే ఏంటి, నన్ను పూజిస్తున్నట్టే లెక్క. మనమేంటి పూజ అంటే ఏంటి, నిజం చెప్పాలంటే అది చాలా అంటే అంటే పూజ అంటే ఇప్పుడు ఒక్కరోజే చేస్తారు, రోజు ఎవరు చేస్తున్నారు? ఏ పండగ వచ్చినప్పుడైనా, షాపింగ్ అయినా, దేవుణ్ణి బాగు చేయడమైనా, ఐటమ్స్ చేయటమైనా బాడీ అంతా గుల్లగుల్ల అంటే చాలా అలసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, నువ్వు అంత శరీరాన్ని కూడా నువ్వు అలసిపోయి అంత పూజలు చేయాల్సిన అవసరం లేదు. జ్ఞాన యజ్ఞ ద్వారా ఏంటంటే భగవద్గీత లాంటి విషయాలను అర్థం చేసుకోవటం ద్వారా కనుక నువ్వు చేసావంటే నువ్వు చేస్తున్న పూజ కంటే కూడా ఇది అత్యున్నతమైందయ్యా అని చెప్తాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు, శ్రద్ధ ఆదరాలు కలవాడును దోష దృష్టి లేనివాడును అయిన మనుషుడు గీతాశాస్త్రాన్ని వినుట వలన కూడా పాప విముక్తుడై పుణ్యకర్మలను ఆచరించువారు ఉత్తమ లోకాలను పొందురు. అంటే అర్థం ఏంటి, డైరెక్ట్గా భగవద్గీతని చదివి అర్థం చేసుకొని ఏంది కాన్సెప్ట్ అనేది కొంచెం కష్టమేమో అంటాడు. ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు నీకు అర్థమవుతుంది? శ్రద్ధ ఆదరం గలవాడు. శ్రద్ధ అంటే ఏంటి? భగవతత్వం మీద శ్రద్ధ, సత్యం తెలుసుకోవాలనేటువంటి ఆశ ఎవరికైతే అలా ఉంటుందో అటువంటి వాడు మాత్రమే దాన్ని వెతకటం మొదలు పెడతాడు. ఇంకొక క్వాలిటీ ఏంది, ఇందులో కూడా మళ్ళీ నెగటివ్ వెతికే వాళ్ళు కొన్ని ఉంటారా, నిజంగా ఉన్నాడా, ఉంటే ఆయన చెప్పాడా, ఇవన్నీ నిజమేనా, ఎవరో ఋషులు రాసినవే కదా, వాళ్ళ ఊహలే కదా, ఇదంతా సత్యాలు కదా, ఇట్లా మనం నెగటివ్గా కనుక చూస్తే అటువంటి వాడికి విషయం అర్థం కాదు. అర్థం ఏంటి, మనకి భగవద్గీతలో చెప్పినటువంటి వండర్ఫుల్ పర్సనాలిటీ డెవలప్మెంటు, నువ్వు ఏ విషయాన్ని చూసినా అది నిజంగా నెగటివ్గా ఉన్నట్టు నీకు అనిపించినా అందులో కూడా నువ్వు పాజిటివ్నే వెతకాలి. అంటే ఏంటి, ఈవెన్ కాంట్రరీ సిచ్యుయేషన్స్లో కూడా నువ్వు సత్యాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అక్కడ ఈ పాత్ర చెప్పిందా, ఈమె చెప్పిందా, ఈమె చెప్పిందంతా ఈమె ఆచరిస్తుందా, ఈయన చెప్పిందంతా ఇలా చేశాడు కదా, ఈయన అబ్బో ఆ చిన్నతనంలో ఆయన ఏం చేశాడో మాకు తెలుసు, ఇట్లాంటివన్నీ పెట్టుకున్నాం అనుకోబ్బా, నెగటివ్ చూసినప్పుడు మనకి ఏది కూడా అర్థం కాదు. విషయం ఏంటంటే దోష దృష్టి లేకుండా ఉండాలి. దోష దృష్టి మనకు లేకుండా ఉండాలి అంటే మొట్టమొదటిది మనకు అనుమానం ఉండకూడదు. మనకంత అనుమానమేగా, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అది ఇట్లా చేశారు ఇట్లా చేశారని అనుమానం ఉండకూడదు. రెండోది ఏంటి, మనసు కుంచుకొని ఉండకూడదు. నేను, నా ఇల్లు, నా ఉద్యోగం, నాది అన్నట్టుగా ఉండకూడదు. అందరూ మనుషులే, ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎవరెవరికి ఏం కావాల్సి వస్తుంది, మనం అందరం ఒకటే అనేటువంటి భావంగా వ్యాపించి చెందాలి. రెండు. మూడోది అహం, నేను తప్ప ఇంకొకటి ఎవరు లేరు, నా కులం, నా మతం, నా గొప్ప, నా దేశం, ఇవన్నీ కూడా అహంకారాలే. ఏ దేశంలో ఉన్నా జీవులందరూ ఒకటే, అందరికీ ఆకలి దప్పిక మైథునం ప్రతి జీవికి ఒకటే. చీమకు కూడా అవే ఉన్నాయి, బొద్దింకకు కూడా అవే ఉన్నాయి, ఏ దేశంలో ఉన్నవాడికైనా అదే ఉంది. ఇంకా మళ్ళీ స్పెషాలిటీ ఏంది, మనందరినీ స్పెషాలిటీలో నుంచి విడగొడుతున్నది, జంతువుకి మనకి తేడా లేకుండా చూపిస్తున్నది ఏంటి, మన బుద్ధి. మన బుద్ధి కనుక మనకు వికాసం చెందితే మనం వేరు, అవతల వాళ్ళు వేరు, నేను వేరు, భగవతత్వం వేరు అనేటువంటి విషయం పోతుంది. ఎప్పుడైతే అది పోతుందో మన మనస్సు, మన హృదయము ఎంత తేలిగ్గా ఉంటుందో ఎవరికి అనుభవంకి వస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఆ అనుభవాన్ని పొందమని భగవద్గీత చెప్తుంది తప్ప నువ్వు పుణ్యాలు చేస్తే స్వర్గానికి వెళ్తావు, పాపాలు చేస్తే నరకానికి పోతావు అని చెప్పాల. నీ స్టేట్ ఆఫ్ మైండే పుణ్యం, నీ స్టేట్ ఆఫ్ మైండే పాపం, అంతే కదా. నా మనసు నాకు మిత్రువుగా ఉంది, ఓహో ఎందుకు ఆలోచన చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అనేటువంటి గ్రహణ నాకు వస్తుంది. నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, నా ప్రాణ స్నేహితుడు, నాతోనే ఉండే ఫ్రెండ్.
అదే నా మనసు శత్రువుగా ఉంది, అది నువ్వు పెట్టుకుంటావు, ఏ ఊరికి తీసుకెళ్ళినా ఎక్కడికి తీసుకెళ్ళినా అది అడ్వైజెస్ ఇస్తూనే ఉంటుంది. అంటే ఏంటి, అక్కడ దేశ కాల వస్తువుల్లో ఏమీ లేదు, తర్వాత నామరూప క్రియల్లో ఏమీ లేదు, ఉన్నదంతా మన మనసు మన ఆలోచనలోనే ఉంది. భగవద్గీత ఏం చెప్తున్నాడు? జ్ఞానయజ్ఞం. ఇట్లా నువ్వు విషయాన్ని కనుక నువ్వు అర్థం చేసుకున్నావంటే నీకు ఇంక పాపాలు పుణ్యాలు ఇటువంటి విషయాలన్నీ కూడా అన్నీ పోతాయి. ఎందుకు పోతాయి? పాపం ఏముంది, భగవతత్వం ఇచ్చిన పని మన ద్వారా జరిగిపోతుంది, ఇక్కడ పాపం లేదు. నా కోసం ఏదైనా కావాలి, నాకేదో పుణ్యం వస్తుంది, ఇదిగో నేను గుడి కట్టించాను, గోపురం కట్టించాను అంటే పుణ్యం అనుకుంటావు. ఇప్పుడు ఇక్కడ పాపం పుణ్యం నాకంటూ ఇంకా ఏమి అవసరం లేదు అనేటువంటి స్థితికి నువ్వు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తావు? అట్లా దోషరహితుడు కావాలి. దోష అంటే నెగటివ్గా చూడటం మానేయాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. గట్టిగా ఒకే దాన్ని పట్టుకొని మనం నమ్మాలి. ఏంటది? భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అది అణువణువు ఉంది, నాతో కూడా ఉంది. కాకపోతే నేనేం చేశాను, నాది శరీరం సత్యం అనుకొని దాన్ని పట్టుకొని ఊగులాడుతున్నాను. శరీరం ఉండాల్సిందే ఉపాధి. భగవతత్వాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా శరీరం మనకు అవసరం. ఈ శరీరాన్ని ఎంత ఎంత బాగా చూసుకోవాలో అంటే ఏంటి, మళ్ళీ వ్యామోహంగా చూడు, జాగ్రత్తగా ఎంతవరకు చూసుకోవాలో అంతవరకు చూసుకుంటూ ఈ శరీరాన్ని ఉపయోగపెడుతూ మనం ఆ భగవతత్వ స్థితిని మన మనసు ద్వారా, మన బుద్ధి ద్వారా, మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం అనేటువంటి ఆ జీవ చైతన్య శక్తి ద్వారా మనం గ్రహించగలిగినప్పుడు ఈ భౌతికం అంతా ఉంటుంది. ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. దాన్ని మనం ఉన్నా దాన్ని పట్టించుకోము. ఏ పని చేస్తున్నప్పుడు ఆ పని చేస్తూ ఉంటాము, దాని గురించి మనం ఆలోచించం. కాబట్టి దాన్ని జీవన్ముక్త స్థితి అంటాడు. జీవన్ముక్తి అంటే ఏమి లేదు, మనం లైఫ్, మన శరీరం ఉండంగానే మనం ఏ విషయానికి సంబంధం లేని విషయంగా ఉండేటువంటి భగవతత్వంగా ఉంటూ మనకి భగవతత్వం ఇచ్చినటువంటి పనిని చేస్తున్నది కూడా భగవంతుడి పనేననేటువంటి విధంగా సిన్సియర్గా చేసుకుంటూ పోగలగడాన్ని జీవన్ముక్తి అంటాడు. ఎందుకంటే వీడు ఏమి ఆశించడు కాబట్టి. ఆ తర్వాత ఇది అందుకని ఏంటి, ఎప్పుడైతే ఇట్లా శ్రద్ధ ఉండి దోష దృష్టి లేకుండా ఎవరైతే ఈ భగవతత్వాన్ని ఈ భగవద్గీతను వింటారో వాళ్ళకున్నటువంటి నెగటివ్నెస్ అంతా వదిలిపోయి హాయిగా పరమాత్మ తత్వ స్థితిలో ఉంటారు అని చెప్పటం జరిగింది. 72. పార్థ, ఈ గీతాశాస్త్రమును నువ్వు ఏకాగ్ర చిత్తంతో వింటివా ఓ ధనంజయ, అజ్ఞాన జయంతమైన నీ మోహం పూర్తిగా నశించిందా? ఇప్పుడు 1వ చాప్టర్ నుంచి దాదాపు 700 శ్లోకాలు, ఇప్పుడు దాదాపు 680 శ్లోకాల వరకు భగవద్గీత అర్జునుడికి బోధించాడు. అడుగుతున్నాడు, నాయన నువ్వు అర్థం చేసుకున్నావా? నీ డౌట్స్ అన్నీ పోయినాయా? నీకు దుఃఖం పోయిందా నాయన అని అడుగుతున్నాడు. అప్పుడు అంటున్నాడు అర్జునుడు, అచ్యుత, నీ కృపచే నా మోహం పూర్తిగా తొలగింది, స్మృతిని పొందితిని, ఇప్పుడు సంశయ రహితుడినైతిని, కనుక నీ ఆజ్ఞను తలార్చను. ఏం చెప్తున్నారు అర్జునుడు? భగవాన్ నీ వల్ల నాకు జరిగిన లాభం ఏంటంటే నాకు అర్థమైంది, నా డౌట్స్ అన్నీ పోయినాయి, ఇంకా నాకు ఎదవనుమానాలన్నీ లేవు, కుంచుకున్న మనసు లేదు, అహంకారం కూడా లేదు. అంతే కదా, అహం అంటే ఏంది? నాది నాది నేను తప్ప ఇంకెవరు లేరు, నా వాళ్ళు పోతారు నా వాళ్ళు ఉంటారనే కదా అర్జునుడు గోల. ఇప్పుడు నాకు అన్నీ పోయినాయి, డౌట్స్ అన్నీ పోయినాయి, ఇంకా నువ్వేమన్నా చెప్పు, అది నేను చేసుకుంటూ పోతాను, నాకు పరమాత్మ తత్వం ఇచ్చినటువంటి పనిని నేను చేస్తాను అని అంటాడనమాట. అంటే అర్థం ఏంటి?
నీ ఆజ్ఞను నేను శిరసావహిస్తాను అని అంటాడు. ఇప్పుడు ఈ జరిగిందంతా ఎవరు, మనం ఇందాక ఫస్ట్ మాట్లాడుకున్నామే, ఫస్ట్ చాప్టర్లో భగవద్గీత మొదలుపెట్టింది ఎవరికి? ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తూ ఉంటాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి. ఇప్పుడు ఏం చేశాడు అర్జునుడు? నీ ఆజ్ఞ శిరసావహిస్తాను అని ఎక్కడికి పోయినాడు అర్జునుడు? విషయం అర్థమైంది కదా, క్షత్రియ కుటుంబంలో పుట్టాడు కదా, యుద్ధభూమిలో ఉన్నాడు కదా, తన ద్వారా యుద్ధం జరగాల్సినటువంటి అవకాశం ఉంది కదా, ఆ యుద్ధాన్ని భగవతత్వ భావం అనేటువంటి ఒక విషయంగా కండక్ట్ చేస్తాను అని యుద్ధం చేయడానికి రెడీ అయిపోయి భగవానికి దండం పెట్టి వెళ్ళిపోతాడు. ఈ చెప్పిన ఇంత కార్యక్రమంలో కూడా కృష్ణ భగవాన్ ఎక్కడ కూడా నువ్వు ఇలా చెయ్యి అని చెప్పడు. ఇది సత్యం, ఇది మంచిది, ఇది కర్మ, ఇది భక్తి, ఇది యోగం, ఇది జ్ఞానం అని విషయాన్ని బోధిస్తాడు. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంది? మనం కూడా ఏంటి, ఈ బోధనలో నాదే రైటు, నన్ను అందరూ పాటించను కనుక చెప్పటం జరిగింది అంటే అంతకంటే అమాయకత్వం, ఫూలిష్నెస్ లేదు. ఇది ఉన్న విషయం. ఎవరికి వాళ్ళకి ఏదైనా అవగాహన కందితే దాన్ని పాటించుకోవచ్చు, అవగాహనకు అందలేదా మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసుకుంటుంటే అవగాహనకు అందుతుంది. అంటే ఏంటి, సత్యమా అసత్యమా అని గ్రహించాలంటే మన బుద్ధికి మనం వివేకాన్ని, విచారణని అలవాటు చేయాలి. విచారణ అంటే ఏదన్నా చెప్పినా బ్లైండ్గా నమ్మకూడదు, కానీ బ్లైండ్ ఫెయిత్ మళ్ళీ భగవతత్వం మీద ఉండాల్సిందే. కానీ భౌతికంగా సంబంధించిన విషయాలు ఏం చేస్తున్నా ఇది కరెక్టా కాదా అని మనం కాంటెంప్లేట్ చేసుకోవాలి, విచారణ చేసుకోవాలి. ఇప్పుడు మన అర్జునుడు ఏం చేశాడు? విచారణ చేసుకున్నాడు, విషయాన్ని అర్థం చేసుకున్నాడు. నాకు అర్థమైందయ్యా, పోతాను, I will go to, నేను యుద్ధం చేయడానికి వెళ్ళిపోతున్నాను అని దండం పెట్టి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, సంజయుడు పలికాడు. ఈ విధంగా వాసుదేవునికి మహాత్ముడైన అర్జునుడికి మధ్య సంవాదం వెంటనే అది అద్భుతమైనది, తను పులకింపు చేయుచున్నది అని అంటాడు. అంటే ఏంది, సంజయుడు ఏమంటాడు, బాగా వండర్ఫుల్గా విన్నాను వాళ్ళిద్దరికీ జరుగుతున్న సంభాషణ, నాకు అసలు ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది, విపరీతమైన ఆనందంగా ఉంది అంటాడు. వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందినవాడని పరమగోప్యమైన ఈ గీతమును యోగీశ్వరుడైనటువంటి కృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి చెప్పుచుండగా నేను ప్రత్యక్షంగా వింటిని. ఈ భగవద్గీత రాసింది ఎవరు? వ్యాస భగవానుడు. వ్యాస భగవానుడు నాకు ఇచ్చినటువంటి దివ్యశక్తి వలన నేను అక్కడ కూర్చొని కూడా యుద్ధభూమి అంతా పరిశీలించి అర్జునుడికి భగవాన్ చెప్పిందంతా నేను విన్నాను అని అంటాడు. 76. రాజా, ధృతరాష్ట్రుడికి కదా చెప్పటం, కృష్ణ భగవానులకు అర్జునుడికు మధ్య జరిగినటువంటి గోప్యమైన ఈ సంవాదం పుణ్యప్రదమైంది. అత్యద్భుతమైనటువంటి ఈ సంవాదాన్ని అనుక్షణం పదే స్మరించుచు నేను నిరంతరము ఆనందమును ఓలలాడుతున్నానంటే ఏంటి, మనకు కూడా అంతే కదా, శ్రవణం మననం నిధిధ్యాస అన్నాడు. ఒక మంచి విషయం విన్నాము, మర్చిపోకూడదు, దాన్ని చేయాలి, దాన్ని మననం అన్నారు. మననం చేసిన తర్వాత ఆ ధ్యాసలో ఉండాలి, దాన్ని ధ్యానం అన్నారు. అప్పుడు నువ్వు కరెక్ట్గా క్లారిటీగా నీకు విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు సంజయుడు, నేను చక్కగా విన్నాను, శ్రవణం చేసుకున్నాను, మననం చేసుకున్నాను, నిధిధ్యాసలో ఉన్నాను, ఇంకా గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఉన్నాను అంటాడు. 77. రాజా, అత్యంత విలక్షణము, పరమాద్భుతము, అపూర్వమైనటువంటి ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించుచు నేను పొందుచున్న సంభ్రమాశ్చర్యాలకు అవధియే లేదు. తత్ప్రభావం వలన మరలా మరలా హర్షోల్లాసాలతో పులకితులు గాత్రుచున్నాను. అంటే ఏంటి, మనకి ఏ విషయమైనా కనుక మనకు శ్రద్ధ, ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని మనమేం మర్చిపోము. ఒకసారి విని భలే అర్థమైందనుకోండి, మళ్ళీ ఇంకొకసారి అర్థం చేసుకొని అక్కడ మళ్ళీ ఏదైనా ఒక భావం మనకు స్ట్రైక్ అందనుకోండి, వావ్ ఎంత బాగా చెప్పారు, ఎంత బాగా చెప్పారు అనుకుంటాం. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఇవన్నీ విన్నాడు. ఎవరు విన్నాడు? అర్జునుడితో పాటు సంజయుడు కూడా విన్నాడు. ఆ విన్నదంతా మళ్ళీ ఆయన మళ్ళీ రిమెంబర్ చేసుకుంటున్నాడు. చేసుకొని మళ్ళీ ఆనందంతో తలమునకలవుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ అర్థం ఏంటి, మనకి ఏదైనా కానీ ఒకటి కనుక ఇష్టమైతే ఆ ఇష్టాన్ని క్యాజువల్గా వదిలేయకూడదు. దానిలో ఉన్నటువంటి పూర్వపరాయణులు, కారణమైంది, కార్యమైంది, ఫలమైందని కంప్లీట్గా మనం అవగాహన చేసుకోవాలి. ఎప్పుడైతే మనం అవగాహన చేసుకున్నామో జస్ట్ అట్లాగే మన లైఫ్ కూడా, ఎందుకు వచ్చాము, ఎందుకు పెళ్లి చేసుకున్నాము, ఎందుకు పిల్లల్ని కంటున్నాము, ఎందుకు ఉద్యోగం చేస్తున్నాము, ఏంది ఇందులో ఆనందం ఏంటి, ఈ ఆనందాన్ని మనం ఎలా ఆస్వాదించాలి అనేటువంటి విషయంగా మనం 24 గంటలు అవగాహన చేసుకోవాలి. ఏ విషయాన్నైనా సరే మన బుద్ధిని ఉపయోగించి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే దాన్ని మననం చేయాలి. మననం చేయాలంటే సత్యమేంటి, అసత్యమేంటి అనేటువంటి విషయాన్ని మనం వినాలి. విన్న తర్వాత మనకి సబ్జెక్ట్ అర్థమైందనుకో, క్లారిటీ వచ్చిందనుకో, లైఫ్ is wonderful. దేనికి మనకి టెన్షన్ ఉండదు. అలా మనం ఎలా క్లారిఫికేషన్ లైఫ్లో తెచ్చుకోవాలనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది తప్ప స్వర్గ నరకాలు, పాపపుణ్యాలు అవి ఏమీ చెప్పలే. అంటే ఏంటి, వ్యాపించినటువంటి బుద్ధి. భగవాన్ అంటే ఏంటి? భగవాన్ అంటే జ్ఞానం, శక్తి, బలం, వీర్యం, తేజస్సు, ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి భగవత్తత్వ శక్తి. మళ్ళీ ఇక్కడ నామరూపాలు లేవు. కృష్ణుడు, శ్రీహరి ఏదో వీళ్ళేదో పైన శ్రీహరి అని రాయకపోయినా ఈ పుస్తకంలో రాశారు. కానీ ఎందుకు ఏది చెప్పదలుచుకున్న వాళ్ళు వాళ్ళు ఆ పేరు ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈశ్వర భక్తులు రాశారనుకోండి, ఈశ్వరుడు అని రారు, వాసుదేవుడు అంటారు. ఇవన్నీ ఇక్కడ ఏమీ చెప్పాల. భగవద్గీతలో నామరూపాలు వాడలా, ఈ దేవుడు ఆ దేవుడు అని చెప్పలా. కేవలం ఎవడికైతే బుద్ధి ఉంటుందో ఆ బుద్ధిని ఎలా ఉపయోగించి, ఆ బుద్ధిని ఎలా ఎక్స్పాండ్ చేసుకొని ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయాన్ని గ్రహించి ఆ ఒకటి నేనే అనేటువంటి భావంతో ఎప్పుడైతే ఉండగలుగుతామో మన ద్వారా ఏం జరుగుతున్నా మంచి పని అవుతుంది, భగవతత్వం పని అవుతుంది. ఎందుకు ఇక్కడ నాకు అది కావాలి, నాకు ఇది కావాలని ఇప్పుడు సెల్ఫ్ లేదుగా. ఇప్పుడు ఒక ఋషి మాట మనం ఎందుకుంటున్నాం? ఒక విశ్వామిత్రుడే ఉన్నాడు, లేదంటే ఒక భరద్వాజే ఉన్నారు, వాళ్ళ ఋషుల మాట ఎందుకుంటున్నాం? వాళ్ళు ఇవన్నీ స్వార్థంతో చెప్పలే, మానవాళ్ళంతా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని వేల సంవత్సరాలు నాడు రాసినది, ఇవాళ రాసినది, మొన్న రాసింది కాదు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అలా మనం ఎలా ఉండాలి, ఎలా మనం మంచిగా ఆలోచిస్తూ విషయాన్ని అర్థం చేసుకుంటూ వండర్ఫుల్గా ఉండాలి అనేటువంటి విషయంగా చెప్తూ నేను అలా తన్మయత్వం చెందుతున్నాను అని ఊరికినే వాళ్ళ పేర్లు రిఫరెన్స్ అబ్బా, అంతకంటే ఏం లేదు. మనం ఎలా చేయాలి అనే దానికి నెక్స్ట్ ఏం చెప్తున్నాడు, యోగీశ్వరుడైన భగవాను, తర్వాత గాండీవం ధరించినటువంటి వాళ్ళు పార్థుడు, ఉండు చోట సంపదలను, సర్వ విజయాలను, సకల ఐశ్వర్యాలను, సుస్థిరమైన నీతియు ఉండును అని నా నిశ్చితాభిప్రాయము. అంటే ఏంటి, అందుకని ఎవరు అందరూ కూడా భగవద్గీత ఫోటోలు పెట్టుకుంటారు. ఇక్కడ అర్థం భగవద్గీత ఫోటోలు పెట్టుకోమని కాదు. ఎప్పుడైతే నువ్వు అది పెట్టిన తర్వాత ఎవరైనా పిల్లలు అడుగుతారు, ఆయన ఎవరు అంటావు, ఆయన ఎవరు అంటావు, ఓహో కృష్ణుడు భగవాన్ అంటాడు, మరి ఎక్కడ మరి రథం మీద అక్కడక్కడ నిలబడ్డారంటారు, అమ్మ అప్పుడు యుద్ధం జరుగుతుంది అంటారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి డీకోడ్ చేస్తే విషయం ఏంటి, ఏదైనా సరే పాజిటివ్ బొమ్మలు మన ఆలోచింపజేసేవి పెట్టుకుంటే ఒకప్పుడు కాదు ఒకప్పుడైనా చూసి ఓహో ఇదేంటి అనేటువంటి అవగాహనకు వెళతాము అనేటువంటి ఉద్దేశంతో అవి అంటే ఆ సంవాదం జరుగుతున్నటువంటి కనుక విషయం కనుక పెట్టుకుంటే ఆ జ్ఞానస్థితికి మనం వెళతాము, ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటాము అన్న లెవెల్లో ఈ భగవద్గీతను ముగించడం జరిగింది. ఇప్పుడు రేపు కొంచెం ఈ మొత్తం అన్ని చాప్టర్స్కి కన్క్లూజన్ ఇచ్చి రేపు ఎల్లుండి నుంచి త్రిపుర రహస్యం అనేటువంటి పుస్తకం చెప్పుకుందాం. ఇప్పుడు ఏంటి త్రిపుర రహస్యం అంటే, ఇప్పుడు మనకి చెప్పింది ఎంతసేపు చెప్పినా ఒక జ్ఞానము, ఒక శక్తి, ఒక శరీరం, మన దగ్గర ఉన్నటువంటి ఈ మూడే. ఇప్పుడు భగవద్గీత అంతా చెప్పింది ఏంటి, అల్టిమేట్గా 100% జ్ఞానం గురించే చెప్పింది. ఇప్పుడు మళ్ళీ ఈ త్రిపుర రహస్యం అనేటువంటి పుస్తకం ఏం చెప్పబోతుంది, మన ప్రాణశక్తి గురించి చెప్తుంది. కాకపోతే ఆ పేర్లు ఈ పేర్లు పెడతారు. ఈ ప్రాణశక్తి జ్ఞానశక్తి కలిపి శరీరం ద్వారా ఏం చేస్తున్నాయి, అసలు ఏంటి ముక్తి అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని మాట్లాడుకోబోతాము. రేపు టోటల్గా భగవద్గీతను మనం ఒక్కసారి ఫైనలైజ్ చేసుకొని నెక్స్ట్ ఆ పుస్తకానికి వెళదాము. ఆ భగవతత్వ దయ వల్ల పుస్తకం కంప్లీట్ అయిపోయింది. ఏదో ఎంతవరకు అర్థమైందో లేదో మనకు తెలియదు. అంత పూర్తిగా ఆ మహానుభావుల ఋషుల భావాలు అర్థం చేసుకునేంత ఏమంటారు దాన్ని, అంత మనసు నిశ్చలము, అంత సునిశ్చితం ఉందో లేదో మనకు తెలియదు. కానీ కాకపోతే ఒకటి మాత్రం ఏంటంటే మన దగ్గర ప్రాణం ఉంది, మన దగ్గర జ్ఞానం ఉంది, మన దగ్గర శరీరం ఉన్నది. ఈ మూడు వచ్చింది నిరాకారమైనటువంటి భగవతత్వం నుంచే. అందుకని మనకేమీ తెలియదు. ఆ నిరాకారమైనటువంటి భగవతత్వమే ఏం నడిపిస్తుందో ఏం చేస్తుందో అంతా దానికి వదిలేసి మన శరీరం ద్వారా జరుగుతున్న ప్రతిదీ భగవతత్వం అని కనుక మనం చేసుకుంటూ పోతామంటే ముఖ్యంగా ఏమవుతుంది, మన మనసు నిశ్చలమవుతుంది, మన బుద్ధి విశాలమైపోతుంది. మనకు భౌతికంగా కనపడుతున్నటువంటి విషయాలు మన ఇబ్బంది పెట్టవు. మన మీద మనం ఎవరిని కామెంట్ చేయము, దాన్ని ఏమంటారు, కంప్లైంట్ చేయము, ఎవరో నాకేదో వచ్చి ఇవ్వాలి అని ఆశించం. మన ద్వారా మనం జరుపుకుంటూ పోతాము. Life is beautiful, wonderful. రేపు కొంచెం 12 చాప్టర్స్ ఓ 10 నిమిషాలు మాట్లాడుకుని నెక్స్ట్ ఇంకో బుక్లోకి వెళ్దాం. నమస్తే.